కత్తి తెగుతది, దూరం ఉండు మన కత్తి, కత్తి. ఒక్క నిమిషం. గంతే, గంతే.
శాంతి, శాంతి,
దప్పులాపురి,
దప్పులాపురి. కొత్త కొత్తగా, కొత్త కొత్తగా. కొత్తగా, కొత్తగా. ఇదిగో సాయి. ఏయ్, ఇలా. దొరకబట్టకు, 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 దొరకబట్టకు. రెడీ, గంతే.
పట్టుకో, పట్టుకో, మంచిగా పట్టుకో.
వద్దు, దొరకబట్టకు. ఎల్లమ్మ గుళ్ళకి రాగలరు. పెద్దలు, పెద్దలు ఎక్కడ ఉన్నా.
ఏ, లేదు, సిద్ధు లేదు,
పరశయ్య రామ శాంతి శాంతయ్యా. పరశురామ శాంతి శాంతయ్యా. రామయ్య తండ్రి శాంతి శాంతయ్యా. అయ్యో, ఉగ్ర రూపమున దాల్చునయ్యనా. ఉగ్ర రూపమున దాల్చునయ్యనా. ఉగ్ర రూపమున దాల్చునయ్యనా. గుల్లలాట ఎల్లమ్మ జమ్ముకు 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 జమ్ముకు.
గుల్లలాట ఎల్లమ్మ జమ్ముకు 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 జమ్ముకు.
గుల్లలాట ఎల్లమ్మ.
ఎల్లమ్మ నవరాత్రులాట, ఎల్లమ్మ నవరాత్రులాట, ఎల్లమ్మ నవరాత్రులాట, ఎల్లమ్మ. నవరాత్రులాట, ఎల్లమ్మ గుల్లలాట, ఎల్లమ్మ.
గుల్లలాట ఎల్లమ్మ, నవరాత్రులాట, ఎల్లమ్మ, ఎల్లమ్మ నవరాత్రులాట, ఎల్లమ్మ
మర్రి తపసుండెనా?
ఆజమదగ్ని మర్రికి తపసుండెనా.
జమదగ్ని మర్రికి తపసుండెనా.
అగో రిక్క రిక్కల మల్లి రిక్కల మల్లాట.
రిక్కల మర్రి రిక్కల మర్రి.
రిక్క రిక్కల మల్లి రిక్కల మల్లాట.
రిక్క రిక్కల మర్రి రిక్కల మర్రాట.
మర్రికి తపసుండెనా. ఆజమదగ్ని మర్రికి తపసుండెనా.
జమదగ్ని మర్రికి తపసుండెనా.
ఆజమదగ్ని మర్రికి తపసుండెనా.
జమదగ్ని మర్రికి తపసుండెనా.
అమ్మగారు లోకమాత మాత్రము అన్నారు మాత్రం అంటున్నారు. లేదని చెప్పి మాత్రము రేణుక ఎల్లమ్మ మాత్రము పరశురాముకి మాత్రం ఏం సమాధానం ఇస్తుంది కొడుకారా?
అవును.
ఓ కొడుకు పరశురామ, నీ అల్లుడు రాక మాత్రం అంటున్నావు, నీ అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ దగ్గరికి పంపించినాను, మామయ్య దగ్గరికి పంపించినాను కాబట్టి మాత్రం ఈ యొక్క వచనం చెప్పాలి. వచనం చెప్పితే వాళ్ళకి ఊపుతా ఉంటాను.
తల్లి లోకమాత రేణుకా ఎల్లమ్మ వచ్చిన నామధేయము.
ఏంది? ఎలా ఉన్నారు?
ఇందు వినవే నన్ను రేణుక అందురోయమ్మ, ఇందు వినవే నన్ను రేణుక.
అందులోయమ్మ, ఇంటి వినవే నన్ను రేణుక.
అందురోయమ్మ, ఇందు వినవే నన్ను రేణుక.
అందులోయమ్మ, ఇంటి వినవే నన్ను రేణుక.
ఇందు వినవే రేణుక, ఇందు వినవే ఇందు వినవే ఇందు వినవే ఇందు వినవే నన్ను రేణుక హందూరోయమ్మ, ఇందు వినవే నన్ను రేణుక.
నన్ను రేణుక, నన్ను రేణుక, నన్ను రేణుక, నన్ను రేణుక, అందులోయమ్మ, ఇంటి వినవే నన్ను రేణుక. అమ్మా, నీ పేరు వరంగా మాత్రం అంటున్నావు, ఇంటి వినవే నన్ను రేణుక అని అంటారా? అయితే నాయన అమ్మ, నీ యొక్క తాత పేరు చెప్పాలి, నీ యొక్క అమ్మ పేరు చెప్పాలి, ఆ తర్వాత నీ తల్లిదండ్రుల పేరు సుద్ధ చెప్పాలి. ఆ తాత పేరు
తాత దక్షనాథుడమ్మ అమ్మ జలకన్యే, తాత దక్షనాథుడమ్మ.
అమ్మ జలకన్యా తాత
అమ్మ తాత దక్ష తాత దక్ష
నాదుడమ్మ, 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 నాదుడమ్మ,
తాత దక్షనాథుడమ్మ అమ్మ జలకన్యే, తాత దక్షనాథుడమ్మ.
అమ్మ జలకన్యా తాత దక్షనాథుడమ్మ.
నా తాత మాత్రమైనా
తాత దక్షిణాదుడు, అమ్మ జలకన్యంటావా? నీ యొక్క తల్లిదండ్రుల నామం ఏమిటి?
జనకుడు పరమేశ్వరుండు జనాని పార్వతి, జనకుడు పరమేశ్వరుండు
పార్వతి, జనకుడు పరమేశ్వరుండు, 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 పరమేశ్వరుండు
జనకుడు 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 పరమేశ్వరుండు జనాని పార్వతి జనకుడు పరమేశ్వరు.
జలాలి పార్వతి జనకుడు పరమేశ్వరుండు. నీ జనకుడు మాత్రము, నీ తల్లి మాత్రం పరమేశ్వరుండు. జనని అనంగా మాత్రము తల్లి పేరు పార్వతి అంటావా?
అవునుగా.
అమ్మా ఏమన్నా లోటపీట అయిందా నీకేమన్నా? లోటపీట లాక్డౌన్ కాదు నాది ఆగేమన్నా అవునవును.
జపత తాపములు చేతముని జమదగ్నికి నేను సతిరమ్మ. జపత తాపములు చేతమునికి జమదగ్నికి నేను సతిరమ్మ. జపత తాపములు చేతమునికి నా భర్త మాత్రమైనా జమదగ్ని కదా.
జమదగ్ని అంటావా?
అవు, ఆ పుత్ర సంతానం అయిందే.
అవును అవును. ఈ పోరకేమో చెవులిన మాట ఈ సాపిడే
అష్టమూర్తులు ఐదుగురు మునులకు జష్ట చెప్పలేశ్వరుడమ్మ. అష్టమూర్తులు ఐదుగురు మునులకు
అత్తమూర్తులు ఐదుగురు మొదలకు, ఐదుగురు మొదలు, ఐదుగురు మొదలు, ఐదుగురు మొదలు, ఐదుగురు మొదలు.
అష్టమూర్తులు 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 ఐదుగురు మునులకు జష్ట చెప్పలేశ్వరుడమ్మ. అష్టమూర్తులు ఐదుగురు మునులకు
చెప్పలేశ్వరులమ్మ అష్టమూర్తులు ఐదుగురు మూర్తులు, అష్టమూర్తులు అష్టమూర్తులు మాత్రమనంగా ఐదుగురు మొదలకు చెట్ట చెంపలేసుకొని ఉంటావా?
అష్టమూర్తులకు మాత్రం. అవు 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 నా పెద్ద కొడుకు.
పెద్ద కొడుక ఈడానా?
అవు, ఈడే
అయ్యా ఏమన్నా నా దాపలియా?
ఎట్లున్నాడు కర్రా?
ఈగ నీ పెద్ద కుమారులు పెట్టినావు, ఇక తర్వాత మరి ఇంకో కుమారులు చెప్పాలి.
అవు.
ఇక
విష్ణువర్ణ చక్రము గొడ్డలి పటేటి పరశురాముడమ్మ. విష్ణువర్ణ చక్రము గొడ్డలి
విష్ణువర్ణ చక్రంబు గొడ్డలి, విష్ణువర్ణ చక్రంబు గొడ్డలి, చక్రంబు గొడ్డలి, చక్రంబు గొడ్డలి,
విష్ణువర్ణ చక్రం విష్ణువర్ణ చక్రం విష్ణువర్ణ చక్రం విష్ణువర్ణ చక్రము గొడ్డలి పటేటి పరశురాముడమ్మ. విష్ణువర్ణ చక్రము గొడ్డలి.
పటేటి పరిసరముడమ్మ విష్ణువర్ణ చక్రంబు గొడ్డలి.
నా కొడుకు మాత్రమైనా పరశురాముడు. వాని పేరు చెప్తేనే గుండెలు గుబిలు అంటాయి,
పరశురాముడు గుండెలు గుబిల్లుమంటాయా?
కార్యాలు జల్లు జల్లు అంటాయి.
అంతేనా?
అలాంటి వాడు నా కొడుకు.
నీ కొడుకు పరశురాముడు. ఇంకా చెప్పుకుంటూ రావాలి మరి.
కోటి ఏ సులగన్నా ఓ గోమారంగి, కోటి ఏ సులగన్నా
ఓ కోమాలంగి కోటి ఏ చూలగన్నా,
అన్నా ఓ గోమారంగి, కోటి ఏ సులగన్నా.
ఓ కోమాలంగి కోటి ఏ చూలగన్నా,
మా శివునికి మనమమ్మ చిట్కెలనాదుడే, శివునికి మనమడమ్మ
కెరనాథుడే శివునికి మరవడమ్మ,
మా చిటికెలనాదుడే, శివునికి మనవడమ్మ.
చిటికలనాథుడే శివునికి మనవడమ్మా. కోటి యేసుల వన్న ఓ గుమ్మలగింటున్నావు, ఆ యొక్క శివునికి మనవడు చిటికల నాదుడు అంటున్నావా?
అవు అవు
అమ్మా నలుగురు వచ్చినారా?
అవు
అమ్మా నీకు ఆ యొక్క కడపలు కడగాలంటే, ఆకిట్ల సాన్పెయ్యాలంటే, ముగ్గు వేయాలంటే ఎవరు మరి ఎవరు కావాలమ్మా?
అవు అవు నీళ్ళు కావాలి, ఆడపిల్ల కావాలి.
ఆడపిల్ల వాళ్ళు ఉన్నారేమో, ఆడపిల్ల ఉన్నారా?
ఉన్నది ఆడపిల్ల, పుత్ర సంతానం ఉన్నది. అవును, నాకు చిన్న బిడ్డ పేరా?
చెప్పాలి ఎవరి పేరు చూస్తే. అవునవును, నువ్వు ఒకటే పిల్ల ఆడపిల్ల.
ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక.
ఈల నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక.
ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక. ఇక్కడ ఇక్కడ ఏ ఇక్కడ
నాది పుత్రిక.
ఇక్కడ ఇక్కడ
ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక.
ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక.
పుత్రిక నా బిడ్డ.
ఎడోకరా ఎడోకరా నాని ఎత్త
ఇలాలో నవో నాది పుత్రిక. ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక.
ఇలాలో నవో ఇలాలో నవో ఇలాలో నవో ఇలాలో నవో ఇలాలో నవో నాది పుత్రిక.
నాది పుత్రిక, నాది పుత్రిక, నాది పుత్రిక, నాది పుత్రిక.
ఈల గౌరవందుల గుమ్మ ఇలాలో నవో నాది పుత్రిక.
గౌరి అందులకమ్మ ఇలాలో నాది పుత్రిక. అమ్మ ఎందుకు ఎలక
బంగారు చిలక నీకెందుకు ఎలక,
ఓ బంగారు చిలక నీకెందుకు ఎలక?
ఓ బంగారు చిలక నీకెందుకు ఎలక,
చూడు మాట్లాడు ఓ బాలిక,
చూడు మాట్లాడు ఓ బాలిక,
చూడు మాట్లాడు ఓ బాలిక.
చూడు మాట్లాడు ఓ బాలిక,
ఓ బంగారు చిలక నీకెందుకు ఎలక?
బంగారు చిలక నీకెందుకు ఎలక,
అగో చెరువు మీద అలకై,
అలకైతే చెడేదెవరే,
ఓ చెరువు మీద అలకైతే చెడెవరే?
చెడు మీద అలకైతే చెడేదెవరే,
ఓ బంగారు చిలక ఎందుకే ఎలక?
బంగారు చిలక నీకెందుకే ఎలక?
అమ్మా, నీ పుత్రిక వచ్చినది, మరి ఎంత పండుగ చేస్తున్నావు మా ఆత్మకూరు ఆత్మనగరు గౌరవ.
అవును. ఈ ఆత్మకూరు ఆత్మనగర్ గ్రామానికి ఎందుకు వచ్చిన అంటే
అవును, ఆహా, ఏమి యాజ్ఞ కలుస్తున్నావు ఇక్కడ? మరి ఎందుకు రప్పిస్తున్నావు?
సిద్ధుల పేరట సిద్ధి యోగమ్మని తలిపితి తన్మక్కి తినమ్మ. సిద్ధుల పేరట సిద్ధి యోగమ్మని
సిద్ధుల పేరట సిద్ధియోగం
గమ్మని తలిపితి తన్మక్కి తినమ్మ. సిద్ధుల పేరట సిద్ధి యోగమ్మని
సిద్ధుల పేరట సిద్ధియోగం సిద్ధియోగం అని సిద్ధియోగం అని సిద్ధియోగం అని
మా సిద్ధుల పేరట అమ్మని సిద్ధుల పేరట అమ్మని సిద్ధుల పేరట సిద్ధుల పేరట సిద్ధి యోగమ్మని తలిపితి తన్మక్కి తినమ్మ. సిద్ధుల పేరట సిద్ధి యోగమ్మని
సిద్ధుల పేరట సిద్ధియోగం అని.
సిద్ధులు
సిద్ధులు అనంగా మాత్రం నీ యొక్క తమ్ముల పేరట మాత్రం సిద్ధియోగం గావించుకున్నా.
నా తమ్ముల పేరట మాత్రమైనా ఈ సిద్ధి యోగం గావిస్తున్నా.
ఈ పండుగ నడుస్తున్నా, ఈ సిద్ధియోగం నడుస్తున్నవి అమ్మా.
అవు
సిద్ధులు సిద్ధులు అవునవును. ఇంకేమా నీకు అట్లా వస్తున్నారు.
ఇంకనా గౌతుని పేరట గతే పండుగని తలిపితి తన్మక్కి తినమ్మ.
ఓ శివట శివ
గౌతుని పేరట గతే పండుగని
గౌతుని పేరట గద్ద పండుగ
గౌతుని పేరట పండుగని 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 గౌతుని పేరట గౌతుని పేరట గద్దె పండుగని తలిపితి తన్మక్కి తినమ్మ.
పండుగ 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 పండుగని
గౌతుని పేరట గద్దె పండుగని
గౌతుని పేరట గద్దె పండుగ
తలిపితి తన్మక్కి తినమ్మ. మునుల పేరట ముని యోగమ్మని
ముళ్ళ పేరట మునియోగం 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 మునియోగం
మరి మునుల పేరట మరి మునుల పేరట మరి మునుల పేరట మునుల పేరట ముని యోగమ్మని తలిపితి తన్మక్కి తినమ్మ. మునుల పేరట ముని యోగమ్మని
ముళ్ళ పేరట మునియోగం అని.
మునుల పేరట మాత్రం ముని యోగం గావించుకుంటున్నా.
మునియోగం అంటున్నావా అమ్మా? మునియోగం చేస్తున్నావు. నీ
ఒక బొట్టు గురిగికి
అరిచేతుల జపమాలమ్మ అందమైన బొట్టు గురుగును,
ఈ అరి చేతుల జపమాలమ్మ అందమైన ఒక బొట్టు గురిగికి
అరిచేతుల జపమాలమ్మ అందమైన బొట్టు గురుగును.
కర్రను పిలుస్తుంది,
పన్నడా?
కర్రను పిలుస్తుంది.
అయ్యో పరశురామ నీ యొక్క వచనం చెప్పుకోవాలి వచ్చి.
సాయి అక్కడ బయటనే
పుట్టిది భార్గవ కులములో,
కర్రుడు వచ్చింది, కర్రుడు.
పుట్టిది భార్గవ కులములో కట్టిది కంకణముచ్చే క్షత్రియుల వధించా.
ఏ
ఏ ధరణి పరశురాముడు యామిని సమంతగురుడన్ సమంతగురుడన్.
ధర్మ పరశురాముడను యామిని తమత్తు గుండె సమర్థుడన్ మురళి యామిని రముడము యామిని మురళి యామిని
ఏయ్ ధరణి పరిచరా, ఏయ్ ధరణి పరిచరా, ఏయ్ ధరణి పరిచరా, ఏయ్ ధరణి పరిచరా మురళి యామిని సమంతగురుడన్ సమంతగురుడన్.
ధర్మ పరశురాముడను యామిని తమత్తు గుండె సమర్థుడన్
ఏయ్ వరుణ్ వాచమ తగ్గి రేణుకకు వరంబున అవతరించితే.
వరుణ్ణు ఆచమ అగ్నిరేణుకు వరమాని అవతరించి అగ్ని రేణుకకు అగ్ని రేణుకకు అగ్ని రేణుకకు
ఏయ్ వరుణ్ వాచమ, ఏయ్ వరుణ్ వాచమ, ఏయ్ వరుణ్ వాచమ, ఏయ్ వరుణ్ వాచమ తగ్గి రేణుకకు వరంబున నేను అవతరించితే.
వరుణ్ణు ఆచమ అగ్ని రేణుకకు వరమాని అవతరించి.
ఏ నాయనా,
ఓ శివత అంటున్నా, ఏమంటున్నావు?
పుట్టితి భార్గవ కులములు, భార్గవ కులములు,
పుట్టితి ఓ ఉన్నా ముచ్చట. పరశురాముడు ఏమంటుండు? పుట్టింది భార్గవ అన్నట. ఇప్పుడు ఏమన్నా భార్గవ అన్నాడా?
భార్గవ భార్గవ కులములు, భార్గవ.
ఏమన్నాడు? బా బార్ బార్ అయ్యా అయ్యా బాంచ నా కాలు అయ్యా అయ్యా.
ఏ
సరే, ధరణి పరశురాముడను యామిని దమత్తుకున్ని సమర్థుడని వరుణ్ణు ఆజమదగ్ని రేణుకకు వరంపుకే అవతరించిన తండ్రి.
అవును అవును,
సరే బొవ్వ అయ్యా, ఇంకా ఏ ప్రకారం మరి ఉన్నావో చెప్పాలి మరి.
నా పేరు చెప్తే గుండెలకు విలుమనాలే, కార్యాలు జల్లుమనాలే.
అంతేనా?
కరికి కాందారు మాందారు యాల్లా, కరికి కాందారు మాందారు యాల్లా, పసిపిల్ల పాలు తాగని యాల్లా, ఏ పసిపిల్ల పాలు తాగని యాల్లా, బసవన్న సొప్ప మెయ్యని యాల్లా.
అబ్బా అబ్బా, ఇక్కడ ఏమి ఇక్కడ ఇక్కడ ఏ ఇక్కడ ఇక్కడ ఏం గిట్టలేదు. అలా మరి చెప్పు.
నా పేరు చెప్తే గుండెలు గుబిలు మనాలే, కార్యాలు జల్లుమనాలే, ఆకాశం అల్లల్లాడాలి, భూదేవి బుగ్గడిల్లాలి.
అబ్బా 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 అబ్బా, ఏదమ్మా సిక్కెల పోతున్నావు?
రాముడ నేను, నేను శ్రీపద రాముడ నేను, సర్వరూపుడ వెళ్ళదాను.
శ్రీపదరాముడు
జై శ్రీపద రాముడ, జై శ్రీపద రాముడ, జై శ్రీపద రాముడ, జై శ్రీపద రాముడ, జై శ్రీపద రాముడ నేను సర్వరూపుడై వెలుగదాను.
శ్రీపదరాముడు
భూమి కన్నా ముందు పుట్టితే, నేను భూమి కన్నా ముందు పుట్టితే, నేను పూజల గొడ్డలు పెట్టితే.
భూమి కన్నా ముందు పుట్టితే భూదాల భూమి కన్నా ముందు పుట్టితే భూమి కన్నా ముందు పుట్టితే పుట్టితే
ఏ భూమి కన్నా ముందు, భూమి కన్నా ముందు పుట్టితే, నేను పూజల గొడ్డలు పెట్టితే.
భూమి కన్నా ముందు పుట్టితే నేను భూదాల కొట్టాలి పెట్టితే.
ఏ నాయనా, శ్రీ పరశురాముడ నేను సర్వరూపుడై వెలగదాను.
అయ్యా అబ్బా,
భూమి కన్నా ముందు పుట్టి భూతాల గొడ్డలు పెట్టిన.
భూదాలు పట్టి ఉయ్యాలు ఊగినావా? అట్లా చెప్పయ్యా, ఇంకేమన్నారు మరి చెప్పాలి.
ఏ రామవతారము ఎత్తితే, నేను రామవతారము ఎత్తితే, నేను రామలక్ష్మణుడై ఉంచితే.
రామవతారము ఎత్తితే నేను రావణ సూర్యుని చంపితే.
రామవతారము రామవతారము ఎత్తితే నేను రావణ సూర్యుని యుంచితే.
ఎత్తితే ఎత్తితే రామవతారము ఎత్తితే నేను రావణ సూర్యుని చంపితే.
రామవతారము ఎత్తి రావణ సూర్యుని ఉంచిన.
అమ్మా అమ్మా రావణ సూర్యుని చెప్పినావా? ఇంకా మరి
మత్స్యవతారము ఎత్తితే నేను మత్స్యవతారము ఎత్తితే నేను మామ కౌశుని ఉంచితే.
మత్తవతారము ఎత్తితే నేను రావణ ఎత్తితే ఎత్తితే తారము ఎత్తితే ఎత్తితే తారము ఎత్తితే
మత్స్యవతారము, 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 మత్స్యవతారము ఎత్తితే నేను మామ కౌశుని ఉంచితే.
మత్తవతారము ఎత్తితే నేను రామకోసం ఎత్తితే.
మత్స్యవతారము ఎత్తి
మత్స మత్స అనగా మాత్రం శాపవతారం ఎత్తినావా అండి? మత్స్యావతారం ఎత్తి మాత్రం మామ కౌశుని దించినావా? అయ్యా ఇంకేమైనా ఉన్నాదా?
నరసింహ అవతారం ఎత్తితే నేను నరసింహ అవతారం ఎత్తితే నేను వీరన్న కశ్మీర ఉంచితే.
నరసింహతారం ఎత్తితే నేను వీరన్న కసుకునే దుంచితే.
నరసింహ అవతారం, నరసింహ అవతారం, నరసింహ అవతారం ఎత్తితే నేను వీరన్న కశ్మీర ఉంచితే.
ఆడబిడ్డ ఆడు, ఆడబిడ్డ ఆడు, అయ్య ముందర ఆడు.
నరసింహ అవతారం ఎత్తి నేను వీరన్న కశ్మీర ఉంచిన.
వీరన్న కసుకుని దుంచినావా? అయ్యా మంచిగా ఉన్నది ఈ కథ మాత్రము. ఇప్పుడు ఏడుకోతున్నావు? నీ తల్లి జాడలు కోరుతున్నావా? నీ తల్లిదండ్రులు కోరుతున్నావని తల్లిని వేడుకుంటే మాత్రము ఒకసారి మీరు లేవాలి. ఓ తప్పుడు ఓసారి కట్టేసింది కదా. ఇప్పుడు మరి మాత్రం మంచి మంచి తల్లికి మొక్కండి. ఇక చూసిన ఉగ్రరూపం చూసినావా?
ఆ గౌన్లో చెప్పురు ఏమన్నా ఆపడతాను.
ఇగో కావాలేమా మరి అన్నలు అక్కడ అన్నవారు
కూర తిన్నాడు.
జంపన్న
జంప తిన్నా కట్టేసిర్రు.
కట్టేసి మరి పరశురాముడు ధర్మరాజు మరి భయపడతారు కదా.
మరి జంప ఇప్పుడు దొరకబట్టి మరి అయ్యో పరశురాముడు
పరశురాముడు తప్పుడు.
పరశురాముడు వస్తే మీరు ఉంటారా మరి? మరి పరశురాముడు వస్తుండు, మన జంపలేసుడు ఏడైనా వస్తుండు.